Bahujan Democratic Student Federation Nizamabad జిల్లా సుభాష్ నగర్లో గల జిల్లా కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. అనంతరం ఓ ప్రత్యేకమైన ప్రకటన విడుదల చేశారు. ఈ సందర్భంగా బహుజన డెమోక్రటిక్ స్టూడెంట్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు సంజయ్ తలారే మాట్లాడుతూ, రాష్ట్రంలోని సంక్షేమ హాస్టళ్లకు ప్రత్యేకమైన నిధులు కేటాయించాలి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వాటి అభివృద్ధి రాష్ట్ర తోడ్పడాలి అని, సంక్షేమ భవనాల్లో నెలకొన్న సమస్యలు వెంటనే పరిష్కరించాలన్నారు. సంక్షేమ హాస్టల్లోని విద్యార్థులకు పౌష్టికరమైన భోజనాన్ని అందించాలి అని, పేద విద్యార్థులకు విద్యతో పాటు వసతి భోజనం, మంచి భోజనం అందించాలి అనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన సంక్షేమ వసతి గృహాలు, గురుకులాలు, ఆశ్రమ పాఠశాలలు, కస్తూర్బా పాఠశాలల్లో సమస్యలకు నిలయంగా మారాయని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తామని చెబుతున్న క్షేత్రస్థాయిలో పరిస్థితులు భిన్నంగా ఉన్నాయని, వసతి గృహాల్లో కనీస సౌకర్యాలు కల్పించడంలో ప్రభుత్వం అలసత్వం వహిస్తున్నాయని అన్నారు. వాటిలో కూడా వెంటనే విడుదల చేయాలి అని, హాస్టల్ వార్డెన్ల బాధలు తట్టుకోలేక అప్పుల పాలు అవుతున్నారని, వారిని ఆదుకోవాల్సిన పరిస్థితి బాధ్యత ప్రభుత్వానిదే అని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి బకాయి ఉన్న హాస్టల్ మెస్ ఛార్జీలు, హాస్టల్ బిల్స్ను వెంటనే విడుదల చేయాలి అని, లేని యెడల రాష్ట్ర వ్యాప్తంగా అందులో ఉన్న కార్యక్రమం చేపడతామని ఈ సందర్భంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు లాలు నరేందర్, రాకేష్, మంగేష్, సాయివర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
Bahujan Democratic Student Federation Nizamabad కార్యాలయంలో, ఏదైతే సుభాష్ నగర్లో ఉన్నటువంటి కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్యంగా ఏదైతే సంక్షేమ హాస్టళ్లకు నిధులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సంక్షేమ హాస్టళ్లకు నిధులు కేటాయించాలనేది ముఖ్య ఉద్దేశం. ఇప్పటికే చలికాలం వస్తున్నప్పటికీ ఇప్పటికీ దుప్పట్లు కానీ విద్యార్థులకు మౌలిక వసతులు కల్పించినటువంటి పరిస్థితి జిల్లాలో నెలకొంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అదే పరిస్థితి కనబడతా ఉంది. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం విద్యకి ప్రాధాన్యత ఇస్తూ అని చెప్తానే ఇక్కడ విద్యార్థులుగా బడుగు బలైన వర్గాలకు చెందినటువంటి ఎస్సీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు అన్యాయం చేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. గత 6 నెలలుగా మెస్ ఛార్జీలు కానివ్వండి, అదేవిధంగా ఏదైతే హాస్టల్ వార్డర్లు అప్పుల పాలై మేము మెస్ ఛార్జీలు కూడా పెట్టలేని పరిస్థితిలో ఉన్నామని చెప్తా ఉన్నారు. కాబట్టి వెంటనే బకాయిలు ఉన్నటువంటి ఏదైతే 6 నెలల జూన్ నుంచి ఇప్పటి వరకు రాని బకాయిలు ఏదైతే ఉన్నాయో ఆ మెస్ ఛార్జీలు వెంటనే విడుదల చేయాలి. అదే విధంగా ఇప్పటికే చలికాలం స్టార్ట్ అవుతా ఉంది, సుమారు 2 నెలల పాటు గడుస్తా ఉంది. కాబట్టి వెంటనే వాళ్ళకి స్వెటర్లు కానీ దుప్పట్లు కానీ పంపిణీ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే ఉంది. అదేవిధంగా గతంలో కూడా అనేక సార్లు మనం పోరాటాలు చేసినప్పటికీ ఒక్కొక్క విద్యార్థికి మెస్ ఛార్జీలు కనీసం 5,000 రూపాయలు ఇవ్వమని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల బీడీఎస్ఎఫ్ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన కార్యక్రమం చేయడానికి వెనుకాడబోమని ఈ విధంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే చిన్న చూపు ఎందుకు మా పైన అనేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. పేద బడుగుల ఉన్నటువంటి గత ప్రభుత్వంలో, తెలంగాణ ప్రభుత్వంలో ఏదైతే గురుకుల, మైనార్టీ, బీసీ విద్యార్థి సంఘాలని సంక్షేమ పథకాలు తీసుకొచ్చిర్రో, ఆ ప్రభుత్వం కూడా అదే విధంగా చిన్న చూపు చూసింది. ఈ ప్రభుత్వం కూడా వచ్చి మేము విద్యకు ప్రాధాన్యత ఇస్తామని కల్పించడం జరిగింది. కానీ ఇప్పటికీ ఫీజు రింబర్స్మెంట్ కూడా విడుదల కాని పరిస్థితి ఉంది. పేద బడుగు వర్గాలకు చెందినటువంటి ఏదైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు రోడ్లపైకి రావాల్సిన పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి వెంటనే ఈ యొక్క వసతులని కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని మీ ఆధ్వర్యంలో తీసుకొని పరిష్కరించవలసిందిగా కోరుతున్నాం. లేని యెడల మేము నిజామాబాద్ కమిటీ ఆధ్వర్యంలో దశల వారీగా కార్యక్రమం చేయబోతామని ఈ విధంగా హెచ్చరిస్తూ, నా పేరు సంజయ్ తలాడే, పీడిఎస్ఎఫ్ నిజామాబాద్ జిల్లా కార్యదర్శి. అధ్యక్షుడు.